శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయిలీలలు ఛానల్కి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా shiridi సాయినాథుని వేడుకుంటున్నానండి. మన సాయిలీలలు ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యము, మ్యారేజెస్ ఇలా ఏదైనా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండాలని మన సాయిలీలల ఛానల్ ద్వారా బాబా వారిని వేడుకోవడం జరుగుతుందండి. ఇక ఈరోజు saileela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. ఇక ఈరోజు saileela ఒక Sai భక్తురాలిదండి. జర్మనీ నుండి ఇలా అంటున్నారు. Sai భక్తులందరికీ నా నమస్కారము. బాబాకు నా కృతజ్ఞతలు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు. నాకు ఏదైనా సహాయం కావలసిన ప్రతిసారి నాకు బాబా నేనున్నానని హెల్ప్ చేస్తారు. అందులోనూ నాకు ఏదైనా పని గురువారం చేయవలసి వస్తే అది ఖచ్చితంగా ఎంత కష్టమైన పనైనా సక్సెస్ అవుతుందని నాకు నమ్మకము. దానికి ఉదాహరణగా ఈ లీల. మాకు ఇక్కడ జర్మనీలో డ్రైవింగ్ లైసెన్స్ రావడము చాలా కష్టము. నా ఎగ్జామ్ ప్రాక్టికల్ డేటు Thursday వచ్చింది. నాకు బాబా మీద నమ్మకం ఉంది. అలాగే మనసులో ఎందుకో కొంచెం భయంగా కూడా ఉంది. ఎగ్జామ్ మాకు ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు బాబా వారిని ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా ఎగ్జామ్ జరిగేలా చూడు తండ్రి అని ప్రార్థించి వెళ్ళాను. First thirty five minutes exam ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా చేశాను. లాస్ట్ టెన్ మినిట్స్లో ఒక కొండ లాంటి ప్లేస్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ నన్ను కారు పైకి ఎక్కించమన్నాడు ఎగ్జామినర్. అది తిరుపతి కొండలాగా చాలా స్టీప్గా ఉంది. పైకి ఎక్కియాలంటే నాకు చాలా భయం అనిపించింది. ఇంకా టోటల్గా కార్ని స్టాప్ చేసేసాను. ఇంకా ఎగ్జామ్ టైం కూడా అయిపోయింది. నేను మనసులో అనుకున్నాను ఇంకా ఎగ్జామ్ పోయినట్లే కన్ఫామ్గా అని. ఎందుకంటే బాగా పర్ఫెక్ట్గా చేసినా కూడా ఎగ్జామినర్స్ రీజన్ వెతుక్కుంటూ ఉంటారు ఎలా ఫెయిల్ చేయాలా అని. అది కాకుండా ఇది నా ఫస్ట్ టైం ఎగ్జామ్ ఇవ్వడము. మామూలుగా రెండోసారికి మూడోసారికి కానీ ఎగ్జామ్ క్లియర్ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇక నేను హోప్స్ అన్నీ వదిలేసి కార్లో కామ్గా కూర్చొని ఉన్నాను. సర్ప్రైజింగ్గా నాకు లైసెన్స్ వచ్చిందని, ఎగ్జామ్ క్లియర్ చేశానని మా ఇన్స్ట్రక్టర్ వచ్చి చెప్పారు. నేనైతే అస్సలు నమ్మకలేకపోయాను. నాకెంతో హ్యాపీగా అనిపించింది. ఇది కేవలం బాబా వారి మహిమే. ఇంటికి వచ్చి నాకు లైసెన్స్ వచ్చింది అని మా హస్బెండ్కి చెప్పాను. అది ఆయన అసలు నమ్మలేదు. ఫస్ట్ అటెంప్ట్లోనే నీకు లైసెన్స్ ఎలా వస్తుంది, నువ్వు ఊరికే జోక్ చేస్తున్నావు కదా అన్నారు. తిరిగి అప్పుడు నేను లైసెన్స్ చూపెట్టగానే అప్పుడు నమ్మారు.
మనము ఇంపాసిబుల్ అనుకున్నవన్నీ బాబా వలనే సాధ్యమవుతాయి. అప్పటి నుండి నాకు Thursday అంటే చాలా కలిసి వచ్చే రోజు, లక్కీ డే అని డిసైడ్ అయ్యాను. ఆఫీస్లో కూడా ఏమైనా ప్రాబ్లం వస్తే Thursday రోజున అనగానే ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అలా Thursday నాకు లక్కీ డేగా మారిపోయింది. ఇంకా బుధవారం ఈవినింగ్ నుండే నేను Thursday క్రిందికి కౌంట్ చేసుకుంటూ ఉంటాను. అంత నమ్మకం నాకు. ఇలా ఎల్లప్పుడూ నీ దయ కరుణ మా మీద ఉండేలా చూడు తండ్రి. ఓం సాయిరామ్. ఇదండి ఈరోజు saileela. మీరు కూడా మీ Sai లీలలు షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తులు బాబావారిని.